Welcome back to the bulletin. కాకినాడలో జేఎన్టీయూ ఎదురుగా పోలీసులు ఓవర్ యాక్షన్ చేశారు. జనసేన కాన్వాయ్ వాహనాలను అడ్డగించారు. జగన్ కాన్వాయ్ కోసం మీ వాహనాలు ఇవ్వాలంటూ బెదిరింపులకు దిగారు. సీఎం జగన్ కాన్వాయ్కి మీ వాహనం కావాలి అంటూ హల్చల్ చేశారు. జనసేన శ్రేణులు ప్రశ్నిస్తే ఎన్నికల విధుల నిర్వహణ కోసం ఎవరి వాహనాలనైనా లాక్కోవచ్చంటూ జీవో ఉందంటూ బుకాయించారు. జనసేన నాయకులు వచ్చి గట్టిగా వాదించడంతో పోలీసులు వెనక్కి తగ్గారు. పోలీసులు జేఎన్టీయూ ఎదురుగా ఓవర్ యాక్షన్ చేశారు.
అలా కాదు, మీ వల్ల అదే అంటే ట్యాక్సీ ప్లేట్స్ అన్ని లా తీసుకోమని చెప్తుందా?
ఎట్లా ఎట్లా లాక్కుంటారండి మీరు?
ఆల్రెడీ కస్టమర్ దగ్గర ఉన్నప్పుడు మీరు తీసుకున్నాం కదా రైట్. ఆల్రెడీ మేము బుక్ చేసుకున్నాం కారు. ఇందా నుంచి చెప్తున్నది ఏంటండి, మీడియా కంటే
మేము చెప్పేది మేము బుక్ చేసుకున్నామని చెప్పాం. ఆల్రెడీ మేము బుక్ చేసుకున్నామని చెప్పాం. బుక్ చేసుకున్నాం.
అకాడేషన్ కార్డు కూడా చూపించారు.
అవును,
మీడియా కార్డు ఉంది కదా. అలా కాదు, మీరు ఇందాక ఆయన వచ్చి చెప్పింది వేరు.
మీ ఎట్లా అండి అసలు?
డ్రైవర్ ఉన్నాడుగా. డ్రైవర్ గురించి మాట్లాడట్లా. ఇందాక ఇంకో ఆయన వచ్చి మాట్లాడింది వేరున్నాడు మా వెహికల్ దగ్గరికి వచ్చి. మీ వాళ్ళే, మిమ్మల్ని అనట్లా నేను మిమ్మల్ని అనట్లేదండి. మీరేమన్నారు, వెహికల్ కావాలంటున్నారు.
ఆ ఎలక్షన్ కోసం అన్నా మీరు తీసుకోవాల్సిన ముందే మా ముందు మీరు ట్రావెల్స్ వెళ్ళి తీసుకోవాలి.
మేము బుక్ చేసిన వెహికల్ ఎట్లా ఇస్తాం మీకు అసలు ఫస్ట్?
మీరు ఇక్కడ రోడ్డు మీద వెళ్ళి వాళ్ళని జర్నీ చేసి వాళ్ళు అసలు తీసుకోకూడదు. కారులో వెహికల్లో పాసింజర్స్ ఉంటే దింపకూడదు. ఈ రూల్స్ కావాలంటే మా కూటమి వచ్చిన తర్వాత, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు మరీ బాగా మీకు తెలియజేస్తాం. అది అదే ఏ డిపార్ట్మెంట్ అయినా పర్లేదు, మాకు మేము చెప్పగల దమ్ముంది.
మీ వల్ల అదే అంటే ట్యాక్సీ ప్లేట్స్ అన్ని లా తీసుకోమని చెప్తుందా?
ఎట్లా ఎట్లా లాక్కుంటారండి మీరు?
ఆల్రెడీ కస్టమర్ దగ్గర ఉన్నప్పుడు మీరు తీసుకున్నాం కదా రైట్. ఆల్రెడీ మేము బుక్ చేసుకున్నాం కారు. ఇందా నుంచి చెప్తున్నది ఏంటండి, మీడియా కంటే
మేము చెప్పేది మేము బుక్ చేసుకున్నామని చెప్పాం. ఆల్రెడీ మేము బుక్ చేసుకున్నామని చెప్పాం. బుక్ చేసుకున్నాం.
అకాడేషన్ కార్డు కూడా చూపించారు.
అవును,
మీడియా కార్డు ఉంది కదా. అలా కాదు, మీరు ఇందాక ఆయన వచ్చి చెప్పింది వేరు.
మీ ఎట్లా అండి అసలు?
డ్రైవర్ ఉన్నాడుగా. డ్రైవర్ గురించి మాట్లాడట్లా. ఇందాక ఇంకో ఆయన వచ్చి మాట్లాడింది వేరున్నాడు మా వెహికల్ దగ్గరికి వచ్చి. మీ వాళ్ళే, మిమ్మల్ని అనట్లా నేను మిమ్మల్ని అనట్లేదండి. మీరేమన్నారు, వెహికల్ కావాలంటున్నారు.
ఆ ఎలక్షన్ కోసం అన్నా మీరు తీసుకోవాల్సిన ముందే మా ముందు మీరు ట్రావెల్స్ వెళ్ళి తీసుకోవాలి.
మేము బుక్ చేసిన వెహికల్ ఎట్లా ఇస్తాం మీకు అసలు ఫస్ట్?
మీరు ఇక్కడ రోడ్డు మీద వెళ్ళి వాళ్ళని జర్నీ చేసి వాళ్ళు అసలు తీసుకోకూడదు. కారులో వెహికల్లో పాసింజర్స్ ఉంటే దింపకూడదు. ఈ రూల్స్ కావాలంటే మా కూటమి వచ్చిన తర్వాత, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు మరీ బాగా మీకు తెలియజేస్తాం. అది అదే ఏ డిపార్ట్మెంట్ అయినా పర్లేదు, మాకు మేము చెప్పగల దమ్ముంది.
కాకినాడలో జేఎన్టీయూ ఎదురుగా పోలీసులు ఓవర్ యాక్షన్ చేశారు. జనసేన కాన్వాయ్ వాహనాలను అడ్డగించారు. జగన్ కాన్వాయ్ కోసం మీ వాహనాలు ఇవ్వాలంటూ బెదిరింపులకు దిగారు. సీఎం జగన్ కాన్వాయ్కి మీ వాహనం కావాలి అంటూ హల్చల్ చేశారు. జనసేన శ్రేణులు ప్రశ్నిస్తే ఎన్నికల విధుల నిర్వహణ కోసం ఎవరి వాహనాలనైనా లాక్కోవచ్చంటూ జీవో ఉందంటూ బుకాయించారు. జనసేన నాయకులు వచ్చి గట్టిగా వాదించడంతో పోలీసులు వెనక్కి తగ్గారు.
డ్రైవర్ గురించి ఏమంటారు? అట్లా ఇందాక ఇంకో ఆయన వచ్చి మాట్లాడింది వేరున్నాడు మా వెహికల్ దగ్గరికి వచ్చి మీ వాళ్ళే.